హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగ పెన్షనర్లకు కేంద్ర ప్రభుత్వం భారీ గుడ్ న్యూస్. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని ముందుగానే మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా వీడియోని కానీ లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు శుభవార్త వినిపించేందుకు సిద్ధంగా ఉంది. గత నెల ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చేస్తామని ప్రకటించిన అనంతరం వేగంగా పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ముఖ్యంగా ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు చేస్తామని ప్రకటించిన తర్వాత ఇప్పుడు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కొత్త వేతన సంఘం ప్రకారం తమ జీతంలో ఎలాంటి మార్పులు ఉంటాయో, జీతంలో ఎంత పెరుగుదల ఉంటుందో తెలుసుకోవాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. జనవరి నెలలో కేంద్ర ప్రభుత్వం ఉద్యోగులు ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తున్న ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటు గురించి కీలక సమాచారం తెలిసింది. పే కమిషన్ ఏర్పాటుకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆమోదం తెలిపారని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ధృవీకరించారు. ఇప్పుడు కొత్త వేతన సంఘం ప్రకారం జీతం ఎంత పెరుగుతుందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎనిమిదవ వేతన సంఘం నుండి జీతం, పెన్షన్లో భారీ పెరుగుదల ఉంటుందని ఉద్యోగులు భావిస్తున్నారు. ఫిట్మెంట్ ఫ్యాక్టరీ రెండు పాయింట్ ఇరవై ఎనిమిది నుంచి రెండు పాయింట్ ఎనభై ఆరు మధ్య ఉండవచ్చని నిపుణులు అంచనా వేస్తున్నారు. దీనివల్ల బేసిక్ జీతం నలభై నుండి యాభై శాతం పెరుగుతుంది. వాస్తవానికి ఫిట్మెంట్ అంశం కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల కొత్త బేసిక్ జీతం, పెన్షన్ గణనాలపై ప్రత్యేక ప్రభావాన్ని చూపుతుంది. రెండు పాయింట్ అరవై లేదా రెండు పాయింట్ ఎనభై ఐదు మధ్య ఫిట్మెంట్ కారకం బేసిక్ జీతంలో ఇరవై ఐదు లేదా ముప్పై శాతం పెరుగుదలకు దారితీస్తుంది. అలాగే పెన్షన్ కూడా అదే మొత్తంలో పెరగవచ్చు. లెక్కల ప్రకారం ప్రస్తుతం ఇరవై వేలు బేసిక్ వేతనం పొందుతున్న ఉద్యోగి ఆదాయం నలభై ఆరు వేల ఆరు వందల నుండి యాభై ఏడు వేల రెండు వందల వరకు ఉండవచ్చు. సవరించిన అలవెన్సులు, పేర్కులు పనితీరు ఆధారిత వేతనంలోని కనీస బేసిక్ వేతనం నలభై వేలు కంటే ఎక్కువగా ఉంటుందని అంచనా. ఎనిమిదవ వేతన సంఘం కోసం కమిటీ ఏర్పాటు ప్రక్రియ త్వరలో ప్రారంభం కావచ్చు. ఉద్యోగులు తరచూ ప్రకటనల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఇదిలా ఉంటే ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తమ సిఫారసులను ప్రభుత్వానికి సమర్పించింది. ఇందులో ముఖ్యంగా ప్రస్తుతం ఉన్నటువంటి గ్రేడ్ పే స్కేల్ను కలపాలని డిమాండ్ చేసింది. అలాగే ఒక ఉద్యోగికి ఉద్యోగ జీవితం ముగిసేలోగా కనీసం ఐదు ప్రమోషన్లు దక్కేలా ఎనిమిదవ పే కమిషన్లో నిర్ణయం తీసుకోవాలని డిమాండ్ చేసింది. దీంతో పాటు ఉద్యోగులకు డిఏ విషయంలో కూడా పెంపుదల జరగాలని డిమాండ్ చేసింది. అలాగే పట్టణ ప్రాంతాలలో హెచ్ఆర్ఏ కోసం పెరుగుతున్న ఖర్చుల రీత్యా పెంచాలని డిమాండ్ చేసింది.